వాక్యాన్ని చదువుకుందాం. మొదటి రాజులు గ్రంథము 17వ అధ్యాయము 9వ వచనాన్ని చదువుకుందాం. నిన్ను పోషించుటకు అచ్చటనున్న ఒక్క విధవరాలికి నేను సెలవిచ్చి తిని. దేవునికి స్తుతి కలుగునుగాక. మరి ఇక్కడ మనం చూస్తున్నప్పుడు ఏలియా కనబడుతూ ఉన్నాడు. ఏలియా మనకు కనబడుతున్నాడు. ఈ 17వ అధ్యాయంలోనే ఏలియా మనకు ఇక్కడ కనబడుతూ ఉంటాడు. మరి ఏలియా మరి ఆయన యొక్క జీవితము ఏ విధంగా ఉందో, ఎంత పవర్ఫుల్లో మనకు కనబడుతూ ఉంది. కాబట్టి ఆయన జీవితంలో 3.5 సంవత్సరాలు భయంకరమైన కరువు కలిగింది. మరి ఆ కరువులో దేవుడు చెప్పింది చేశాడు. దేవుడు ఏం చెప్పాడో అది చేశాడు. 3వ వచనం చూడండి. పిమ్మట యెహోవా వాక్కు అతను ప్రత్యక్షమై, నీవిచ్చట నుండి తూర్పు వైపునకు పోయి యొర్దానుకు ఎదురుగానున్న కెరీతు వాగు దగ్గర దాగి ఉండుము. అక్కడ ఆ వాగు నీరు త్రాగుము. అచ్చటికి నీకు ఆహారము తెచ్చినట్లు కాకోలములకు ఆజ్ఞాపించి తిని అని అతనికి తెలియజేయగా, అతడు పోయి యెహోవా సెలవిచ్చిన చొప్పున అని చెప్తున్నాడు. అంటే నీవు నేను దేవుడు సెలవిచ్చిన మాట చొప్పున చేస్తున్నప్పుడు కఠినమైన కరువైన, భయంకరమైన కరువైన, కఠినమైన వ్యాధులైన, భయంకరమైన వ్యాధులైన, అది ఏదైనా సరే నిన్ను నన్ను విడిచి వెళ్తూ ఉంటాయి. కాబట్టి ఇప్పుడు కెరీతు వాగు దగ్గర ఉన్నాడు. అక్కడ ఆహారం తీసుకొచ్చాడు, ఆహారం సమృద్ధిగా ఇచ్చాడు. అక్కడి నుంచి మళ్ళీ చెప్తున్నాడు రెండో మాట, నిన్ను పోషించుటకు అచ్చటనున్న ఒక విధవరాలకు నేను సెలవిచ్చానంటే వెంటనే ఏలియా ప్రయాణమవుతూ ఉన్నాడు. అంటే దేవుని మాటకు ఎంత విధేయత చూపిస్తున్నాడో చూడండి. ఈయన చాలామంది క్రైస్తవులు దేవుని మాటకు లోబడట్లేదు. అందుకే బైబిల్ మనకి ఈ రీతి రాయబడ్డారు, యెహోవాకు లోబడని వారికి శ్రమ. అంటే దేవునికి ఎవరైతే లోబడరో వారికి శ్రమ. ఎందుకంటే మనం దేవునికి లోబడవలసిన అవసరం ఎంతో ఉంది. సృష్టి ఇప్పటికీ దేవునికి లోబడుతుంది. 6024 సంవత్సరాల క్రితము దేవుడు చెప్పాడు, సూర్యునికి, చంద్రునికి, గాలికి, ప్రతిదానికి పంచభూతాలు ఏవైతే పిలుస్తున్నా వాటన్నిటికి దేవుడు చెప్పాడు. ఆనాటి నుంచి ఈనాడు వరకు అవి పనిచేస్తున్నాయి ఒక్క మాటతోనే. కానీ నీవు నేనే ఈనాడు దేవుని మాట విని ముందుకు నడవకపోవడం ఈ సమస్యలు, బాధలు, కష్టాలని పరిశుద్ధమైన గ్రంథం చెప్తాం. కాబట్టి ఏలియా భక్తుడు మరి ప్రార్థన వీరుడు, దేవుడు చెప్పించేస్తున్నాడు. కెరీతు ఒక దగ్గర ఉండమన్నాడు, వెళ్ళాడు. అక్కడి నుంచి మళ్ళీ సారెపతు పొమ్మన్నాడు, వెళ్ళాడు. కానీ దేవుని ప్రశ్నించలే. ఏంటి ప్రభా ఇక్కడ ఉండమన్నావు, మళ్ళీ ఇక్కడ ఆహారం తీసుకొచ్చావు, మళ్ళీ మరో చోట పొమ్మంటున్నావు ఏంటి అని అనలేదు. మనమైతే అనేవారం. ఎందుకంటే మనకు అతి తెలివి ఎక్కువ, ఆలోచన తక్కువ, ఆవేశం ఎక్కువ.
కాబట్టి అలానే ఉండకూడదు. అలానే ఉంటే ఏమవుతుందంటే దానివల్ల నువ్వు ఆశీర్వాదాలు చూడలేవు. కాబట్టి దేవుని మీద ఆధారపడుతూ దేవుని వైపు చూస్తున్నప్పుడు ఆయన సర్వ సృష్టికి ఆధారభూతుడు, ఆది సంభూతుడు, రాజులకు రాజు, ప్రభువులకు ప్రభు అయిన యేసు క్రీస్తు ప్రభువారు. ఎందుకో తెలుసా? ఆయన ఈ లోకానికి పంపించాడు. తండ్రి అయిన దేవుడు కుమారుని పంపించి మన రోగము, మన పేదరికం, మన కరువు అన్నీ తొలగించాడు. అలాంటి దేవుని నమ్ముకున్న నీవు ఆయన మాట వింటే కంపల్సరీ ఏమవుతుందంటే నిన్ను పోషించుటకు అచ్చటనున్న ఒక విధవరాలికి నేను సెలవిచ్చాను. ఎందుకో తెలుసా? ఈయన వెళ్తున్నప్పుడు అక్కడ ఏం జరుగుతుందంటే, ఈయన వెళ్తున్న ఆ కుటుంబంలో వారు తల్లి కుమారుడు భయంకరమైన కరువు పరిస్థితుల్లో తిండి లేక పట్టెడే పిండి, బుడ్డిలో కొంచెమే నూనె ఉంది. ఆ పూట ఆ యొక్క అప్పం చేసుకొని తిని చనిపోవాలనుకుంటున్నారు. మరి దేవుడు అక్కడికి ఎందుకు పంపిస్తున్నాడంటే ఆ యొక్క తల్లిని కుమారుని బ్రతికించడానికి పంపుతూ ఉన్నాడు. మరి ఈనాడు దేవుడు నిన్ను పలానా చోటకి ఎందుకు వెళ్ళమంటాడు? ఆయన మాట మనం ఎందుకు వినాలంటే నీ ద్వారా అనేకులు బ్రతకడానికి, నీ ద్వారా అనేకులు ఆశీర్వించబడడానికి, అనేకమైన కుటుంబాలు కట్టడానికి, అనేక మంది యవనస్తులు యవనరాలు ఈ సెవెంత్ జనరేషన్లో పాడైపోతున్న సెవెంత్ జనరేషన్లో వారిని బాగు చేయడానికి అనేకమైన కుటుంబాలు అలజడ గొడవలు అవుతున్నప్పుడు అక్కడికి వెళ్ళమంటాడు దేవుడు. ఎందుకు తెలుసా? ఆ కుటుంబాన్ని కట్టడానికి, ఆ యవనస్తులను బాగు చేసి మళ్ళీ తల్లిదండ్రులకు అప్పగించడానికి. అందుకే దేవుడు పలానా చోటుకు నువ్వు వెళ్ళంటాడు. అందుకే ఏలియా వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత అక్కడ ఆ యొక్క తల్లి కుమారుడు వారు ఆహారము లేకుండా అల్లాడిపోతున్న వారి జీవితంలో ఏలియా చెప్పినట్టుగా చేశారు. వారు ఆశీర్వించబడ్డారు. ఈనాడు క్రైస్తవ సహోదరులు సహోదరులు ఎవరైనా సరే దేవుడు చెప్పింది చేయాలి. మీ సంఘ కాపరి ఏదైతే చెప్తున్నాడో అవి చేస్తున్నప్పుడు కరువు మీ నుంచి తొలగిపోతుంది, వ్యాధులు తొలగిపోతాయి. ఎట్లా తొలగిపోతాయో ఒక రెండు విషయాలు మనం మీ ముందు తీసుకొస్తాను. మొట్టమొదటిది యెహెజ్కేలు గ్రంథము 36వ అధ్యాయంలో 29వ వచనాన్ని చదువుకుందాం చూడండి. మీకు కరువు రానియక ధాన్యమునకు ఆజ్ఞ ఇచ్చి అభివృద్ధి పరుతును. దేవునికి స్తుతి కలుగునుగాక. ఆమేన్. ఇక్కడ దేవుడు మాట్లాడుతున్నాడు ఏంటంటే, కరువు రానియక ధాన్యానికి ఆజ్ఞాపించి నిన్ను అభివృద్ధి పరుస్తున్నాను దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. ఎందుకు ఏలీయాను అక్కడ పంపించాడంటే వారింట్లో కరువును తొలగించడానికి, మరణము వారి మీద అధికారం ఉండకూడదని దేవుడు ఏలీయాను అక్కడ పంపించాడు. ఈనాడు యేసు క్రీస్తు ప్రభువారిని ఎందుకు ఈ భూమి మీద పంపించాడంటే, నీవు నేను కరువులో ఉండకుండా, నీవు నేను నరకానికి వెళ్లకుండా సమృద్ధిగా, భౌతికంగా సమృద్ధిగా, ఆత్మ సంబంధంగా సమృద్ధిగా పొందుకోవడానికే ఆయన కుమారుడైన యేసు క్రీస్తుని లోకానికి పంపించాడు. నీ కొరకు, నా కొరకు, సర్వ మానవుల కొరకు ఆయన కలువరి శిలువలో చనిపోయి సమాధి చేయబడి తిరిగి మూడో దినం లేచాడు. ఆయననే ఏకైక దేవుడు యేసుక్రీస్తు ప్రభు అని మన పరిశుద్ధమైన గ్రంథం మనకు బోధిస్తుంది. మొదటిది కరువును తొలగించిన దేవుడు. రెండవది యిర్మీయా గ్రంథము 30వ అధ్యాయము 17వ వచనము మనం చదివి ధ్యానించుకుందాం. అయితే నేను నీకు ఆరోగ్యము కలగజేసెదను, నీ గాయములు మాన్పెదను, ఇదే యెహోవా వాక్కు అని చెప్తున్నాడు. కొందరు కరువుతో సరిగా తిండి తినలేకుంటున్న పరిస్థితుల్లో అనారోగ్యానికి గురవుతారు, అప్పులకు గురవుతారు. కాబట్టి సమృద్ధిగా ఉన్నప్పుడు ఆ కుటుంబము ఏమవుతుంది? ఆరోగ్యంగా ఉంటారు. తర్వాత అనారోగ్యం తొలగిపోతుంది, కరువు తొలగిపోతుంది. మొట్టమొదటి కరువు తొలగించాడు, రెండవది ఆరోగ్యాన్ని అనుగ్రహించాడు. ఆయనే నిజమైన దేవుడు, నీతి న్యాయం ప్రేమిస్తున్నాడు. మరి ఇప్పటికైనా యేసుక్రీస్తు ప్రభువారు మాట వింటావా? వింటే మనం ఏం పొందుకుంటున్నాం? కరువు తొలగిపోతుంది, రెండవది అనారోగ్యం తొలగిపోతుంది. తీర్మానం చేసుకొని ప్రార్థన చేసుకుందాం. కన్న తండ్రి, నీకు వందనాలు. విన్న మాటలు బట్టి మీకు స్తుతి, మీకు మహిమ కలుగునుగాక అడుగుచున్నాం. ఈ మాటలు దుష్టత్తుకుపోకుండా సహాయం చేయండి. మాకు కరువు తొలగించని వాగ్దానం చేశావు, అలాగనే ఆరోగ్యాన్ని అనుగ్రహిస్తారని వాగ్దానం చేసావు. నీకు వందనాలు. ఇంకా వినబోతున్న వారు కూడా వారి జీవితాల్లో కరువును తొలగించండి, అనారోగ్యం తొలగించి సమృద్ధిగా మీరు అనుగ్రహించమని ప్రార్థన విని జవాబిచ్చినందుకు వందనాలు. యేసు నామంలో పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. ఆయన కృప సదాకాలం తోడై ఉండి మనందరిని నడిపించి సర్వ సమృద్ధిలోనికి నడిపించునుగాక. ఆమేన్.